Hi friends, welcome to M D Vlogs. బంగారం కొనే వాళ్ళకైతే భారీ గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. ఎందుకంటే ఈ రోజు భారీగా తగ్గింది బంగారం ధర అనేది. ఎంత తగ్గిందనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఒక్కసారిగా పసిడి ధర అనేది కుప్పకూలిపోయాయండి. అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. ఈ క్రమంలో దేశీయంగానూ ఆ ప్రభావం కనిపించింది. దీంతో హైదరాబాద్ మార్కెట్లో బంగారం రేటు భారీగా దిగివచ్చింది. గత వారం రోజుల నుంచి భారీగా పెరుగుతున్న పసిడి ధరలు ఇవాళ ఒక్కసారిగా పడిపోవడంతో కొనుగోలుదారులకు భారీ ఊరట లభించిందనే చెప్పవచ్చు. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ కొనసాగుతున్న వల్ల ఈ తరుణంలో బంగారం ధరలు పెరగడంతో ఆందోళన చెందిన వారందరికీ ఇది ఉపశమనం అని చెప్పవచ్చు. ధరలు దిగి రావడంతో కొనుగోళ్లు మళ్లీ ఊపందుకుంటున్నాయని బిలియన్ల మార్కెట్ల వర్గాలు చెబుతున్నాయి. మరి ఇవాళ అంటే నవంబర్ ఇరవై ఆరవ తేదీన హైదరాబాద్ మార్కెట్లో ధరల ప్రకారం చూసుకుంటే గనక ఈ ఒక్కరోజే బంగారం ధర రేట్ అనేది వెయ్యి రూపాయలకి పడిపోయిందండి. ఇవాళ ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ వచ్చేసి పది గ్రాములకు వెయ్యి రూపాయలు తగ్గడంతో డెబ్బై రెండు వేల మార్కు వద్దకు దిగివచ్చింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల మేలిన బంగారం ధర తులంపై ఏకంగా ఒక వెయ్యి తొంభై మేర పడిపోయింది. దీంతో తులం రేటు డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై వద్దకు పడిపోయింది.